నమస్కారం. ఈ వీడియో ఉపయోగకరమైనది అని మీకు పూర్తిగా చూసిన తర్వాత అనిపిస్తే పది మందికి షేర్ చేయండి. ఇటువంటి ఇంకా ఏదన్నా వేరే అంశం గురించి మాట్లాడాలన్నా కూడా ఆయా విలువైనటువంటి సూచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక థంబ్నైల్ చూశారు కాబట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది. చేతబడి ఈ టాపిక్ మీద నేను మాట్లాడబోతూ ఉన్నాను. నిజానికి మన సనాతన ధర్మానికి ఈ చేతబడులకు సంబంధం లేదు. ఇది ముందుగా నేను ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా చెబుతున్నటువంటి మాట. ఎలా అనేది ఇప్పుడు వినిపిస్తాను నా వాదన. సనాతన ధర్మం అంటే ఏంటండి? విజ్ఞానం, జ్ఞానం. ఇక్కడ నేను రాసి పెట్టుకున్న కొన్ని పదాలు చూసుకుంటే వికాసం, విజ్ఞానం, ఆచారం, ఆనందం, సంఘం, సహకారం, ఆధ్యాత్మికత, భక్తి, జ్ఞానము, కర్మ, పాపము, పుణ్యము, పునర్జన్మ, చిట్ట చివరగా మోక్షము, పరమపదము. ఇంతటి గొప్ప గొప్ప విషయాలను చెప్పేటటువంటి మన సనాతన ధర్మము చేతబళ్ళు, ఇంకేవో క్షుద్ర పూజలు, ఇంకేవో పనికిమాలినవి, ఇంకేవో పనికిమాలినవి, వీటికే పరిమితం అయిపోతే ఇక మనం సనాతన ధర్మాన్ని అవలంబిస్తున్నట్లు ఎట్లా అవుతుంది? పేరుకే అందులో ఉన్నాము, కానీ ఎవడో వేసిన ట్రాప్లో కొట్టుకు చస్తున్నాము. మనం వికసించాల్సినటువంటి హృదయాలైనప్పటికీ కూడా ఏదో ఒక బలహీనతను మన గుండెల్లో పెట్టుకొని బరువుగా జీవితాన్ని సాగిస్తూ ఉన్నాము. దయచేసి ఆలోచించండి. మనమంతా కూడా ఒక సైంటిస్ట్ మాదిరి, ప్రతి హిందువు ఒక సైంటిస్ట్ మాదిరి ముందుకు సాగాలి తప్ప శోకాలు, ఎవడో ఏదో చేసేసాడనే భయాలు వీటితో కాదు కదా. అందుకనే ఇలాంటి విషయాలు అవగాహన తెచ్చుకోవాలి, పరిశీలన చేయాలి, పదే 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 ఇటువంటి విషయాల్ని శోధించాలి, ఛేదించాలి. ముఖ్యంగా ఏవైతే మనల్ని పతనావస్థకు తీసుకువెళ్తూ ఉన్నాయో, మనల్ని పడేస్తూ ఉన్నాయో, మన ఆర్థిక, మన యొక్క సామాజిక అన్ని పరిస్థితుల్ని దెబ్బతీస్తూ ఉన్నాయో అటువంటి వాటికి దూరంగా ఉండాలి అంటే కేవలం అది మనకి మనమే చేసుకోవాల్సినటువంటి ఒక రిపేర్. ఇంకెవడు చేయలేడు, ఇంకెవడో ఏదో చేస్తాడు అనుకున్నా కూడా నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నట్లుగానే వీడియో ఎండింగ్లో మీకు అది స్పష్టంగా అర్థమైపోతుంది. మనకి భగవద్గీతయే స్పష్టంగా ఆ విషయాలన్నీ చెబుతోంది. ముఖ్యంగా మనకేదన్నా చిన్న సమస్య రాగానే ఏ తాయెత్తులు గాడినో, అసలు వాడికి సనాతన ధర్మానికి సంబంధం ఉండదు, వాడి దగ్గరికి పోతారు, వాడికి ఎంతో కొంత ఇచ్చి వాడు కట్టే తాడు కట్టించుకుంటారు, తాయెత్తు పెట్టించుకుంటారు. ఎంత సిగ్గుమాలిన పని ఇది. అంటే మనకేదో చిన్నపాటి ఆపద రాగానే ఒక అధర్మపరుడి దగ్గరికి వెళ్ళి వాడు పనికిమాలిన తాయెత్తు కడితే కట్టించుకుంటున్నాం. కనీసం అది వాడు కూడా నమ్మడు, ఆ కట్టేవాడు కూడా అలాంటివి నమ్మడు, కేవలం మనల్ని కడతాడంతే. పైపెచ్చు వాడికి మంచి కలెక్షను. ఇక దొంగ బాబాల చుట్టూ తిరగడాలు మన కోర్కెల వలయాలలో, కోర్కెలు తప్పు కాదు, కానీ ఆ కోర్కెలకు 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 కోర్కెలు వాటిల్లో మునిగి దొంగ బాబాలు, దొంగ స్వాముల చుట్టూ తిరగడాలు, వాళ్ళకి సమర్పించుకోవడాలు, సమాధులు, పనికిమాలిన సమాధులు కొన్ని ఉంటాయి, ఆ సమాధులపైన భక్తి చూపిస్తారు. నీవు శరీరంతో ఉన్నావు, అక్కడ అది శవము, నీవు శవము, శివము శవం ముందు ఎందుకు మోకరిల్లాలి? నేను అనేది రెస్పెక్ట్ ఇవ్వడం గురించి కాదు నేను చెప్పేది. భక్తితో ఏమన్నా కోర్కెలు తీరుతాయేమో అనే నమ్మకాలతో మోకరిల్లడం గురించి మాట్లాడుతున్నాను. దీన్ని ఇంకోలా మార్చకండి దయచేసి.
అలాంటి సమాధులపై భక్తి, భయంతో చేసే పనులు లేదా పూజలు. ఏదన్నా ఒక భయం కలుగుతుంది, ఆపద వచ్చేస్తుంది, ఎవడో ఏదో చెప్పాడు గొట్టంగాడు, వాడు చెప్పిన మాటలు వినేసి ఈ పూజ చేసి ఆ ఆ ఫలాన్ని ఆశించి ఇంకేదో అయిపోయి మొత్తానికి సర్వమంగళమేళం అన్నట్లుగా దేనికి కాకుండా పోతాం. భయంతో, నేను అనేదేంటి, భయంతో, శ్రద్ధ లేకుండా భయంతో చేసేటటువంటి పనులు లేదా పూజలు. ఏ బాణామతి చేతబడులు, ముఖ్యంగా ఈరోజు ఈ టాపిక్కే మాట్లాడబోతున్నా. బాణామతి లేదా చేతబడులు, చిల్లంగి, ఏమన్నా పేర్లు ఉండొచ్చు వాటి పేర్లతో, లేదా క్షుద్ర పూజలు, పూనకాలు. పూనకాలు వివాదాస్పదమైనటువంటి మాట ఇది నేను ఇప్పుడు చెప్పబోయేది. ఈవెన్ పూనకాల విషయంలో కూడా చాలామంది మాస్ హిస్టీరియా వంటి వాటికి గురవుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా భయాలపై నడిచే వ్యాపారాలు, మనల్ని పడేస్తున్న బలహీనతలు. ఇవి సనాతన ధర్మానికి సంబంధించినవి కావు. కొంతమంది మహానుభావులు, మేధావులు వాదించొచ్చుగాక ఫలానా ఫలానా చోట ఉంది అని, కానీ కాదు. ఉన్నటువంటి అద్భుతమైన సారాన్ని విడిచిపెట్టి ఎక్కడో ఉన్న వక్రీకరణను పట్టుకుంటే మనమేమీ చేయలేం. అలా మనం గ్రహించాల్సింది మనలో ఉన్న మూఢనమ్మకాల్ని ముందుగా తుడిచిపెట్టేలాగా ముందుకు వెళ్ళడం, అది ముందు కనిపెట్టాలి. ఇక్కడ ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. దిష్టి, చేతబడి, క్షుద్ర పూజలు, ఈ మూడు వేటికవే సెపరేట్. ఈ మూడింటిని కలిపి చూడకండి. ఓకే, దిష్టి అనేది మన కొంతమంది సైంటిఫిక్ పరిభాషలో చెప్పాలంటే ఒక నెగిటివ్ ఎనర్జీ. ఎవరన్నా చెడు భావనతో తదేకముగా మనల్ని చూసినా, ఈర్ష్యపడినా, అసూయపడినా, లేదా కొంత నెగిటివ్ రేడియేషన్, నెగిటివ్ కెమికల్స్ ఉండే చోటు నుంచి వచ్చినా మనం కొంత మానసికంగా డిస్టర్బ్ అవుతాం, వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయలేము. ఇలాంటి పరిస్థితుల్లో దిష్టి అనేది పడడం పెద్దలు చెబుతున్నటువంటి విషయం. ఇది నిజంగా జరుగుతుంది. ఇతరుల యొక్క కనుదృష్టి కావచ్చు, లేదా ఇతర కెమికల్స్ ప్రభావం కావచ్చు, అపరిశుభ్రత వల్ల కావచ్చు, లేకపోతే చెడు భావనలు కలిగి ఉన్న వ్యక్తుల మధ్యలో ఉన్నప్పుడు కూడా కావచ్చు. మొత్తానికి దిష్టికి గురవుతాం. దానికి చాలా సింపుల్ రెమెడీస్ ఉన్నాయి. మనం బయటికి వెళ్ళి ఇంటికి వచ్చినప్పుడే మన వాళ్ళు, అంటే మన మీద నిండైన ప్రేమ ఉన్నవాళ్ళు మనకి హారతి ద్వారా లేదా మిరపకాయలు ఇత్యాది వాటిలతో మన చుట్టూ తిప్పటం వల్ల ఆ నెగిటివిటీని శోషించుకునే శక్తి వాటికి ఉంటుంది కనుక అలా మనం ఆ ఇంపాక్ట్ నుంచి బయటపడిపోతాం. చాలా సింపుల్ థింగ్. దీనికి రెండింటికి కలపకండి, ఇవి రెండు లేవు. ఎంత పెద్ద వాదనన్నా చేసుకోవచ్చు మనం. ఇవి కేవలం విశ్వాసం మీద డిపెండ్ అయి ఉన్నటువంటివే తప్ప తర్కం ముందు నిలబడవు ఇవి. ఈ చేతబడి లాంటివి తీసుకుందాం, బాణామతి లాంటివి. అంటే నిన్నెవడో ఏదో ఎక్కడి నుంచో ఆపరేట్ చేస్తాడనమాట, ఇది రిమోట్ కంట్రోల్ లాగా. ఇది సాధ్యమా? ఇది సాధ్యమా అంటే సాధ్యం కానే కాదు. మరి ఎందుకు సార్ మా అమ్మగారికి అలా అయింది, మా ఫ్రెండ్కి ఇలా అయింది, మా ఇంట్లో ఇలా అయింది అని అంటే వాటన్నింటికీ మూల కారణాలు ఏవో ఉంటాయి. మనకి ఒక మ్యాథమెటికల్ క్వశ్చన్కి ఆన్సర్ రాలేదని చెప్పేసి ఆ క్వశ్చనే రాంగ్ అనలేం కదా. ఏదో మనకు తెలియలేదు, ఒక ఫార్ములా తెలియలేదు అంతే. అలాగే కొన్ని అంతు చిక్కని వ్యాధులు ఉంటాయి, ముఖ్యంగా మెంటల్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి.
అవన్నీ విచిత్రముగా వ్యవహరించేలా చేస్తాయి మనుషుల్ని. ఇప్పుడు ఎర్రగడ్డలో ఉన్న పిచ్చోళ్ళందరికీ చేతబడులు చేస్తే అట్లా అయ్యారా? ఎర్రగడ్డలో అంటే ఎర్రగడ్డ హాస్పిటల్లో కాదు కదా, పిచ్చాసుపత్రుల్లో ఉన్న వాళ్ళందరికీ సమ్ ప్రాబ్లం, అవి క్యూర్ చేయబడవచ్చు, పడకపోవచ్చు. కనుక ప్రతి విషయాన్ని కూడా ఎవడో ఏదో చేశాడు అనే భావననే చెడు భావన. వాడేమీ చేయడు, వాడు చేశాడని నువ్వు అనుకున్నావా, అదే వాడి చేత నువ్వు బడి, అదే చేత బడి. వాడి చేత నువ్వు పడ్డమంటే వాడిని నువ్వు నమ్మడం, వాడేదో చేస్తాడు పీకుతాడని. వాడికి అంత సీన్ లేదు. అవన్నీ నిజంగా అయితే వాడు నువ్వు ఇచ్చే రూపాయి రెండు రూపాయలకి ఆశపడి అలాంటి పనికిమాలిన పూజలు చేస్తాడా? అవన్నీ కానీ ఆకర్షణీయంగా లేదా భయానకంగా ఏవో చేస్తాడు, జిమ్మిక్కులు ట్రిక్కులు. దానివలన ఎవరిని ఏమి పీకలేరు వాళ్ళు. ఒకవేళ అదే జరిగితే ఎంతోమంది ధనవంతులు ఉన్నారు, ఎన్నో దేశాల్లో చాలామంది గొప్ప వాళ్ళు ఉన్నారు, ఇటువంటి వారిని రిక్రూట్ చేసుకొని ఇవన్నీ చేయొచ్చు. కానీ ఎందుకు జరగట్లేదు? లేదన్నా పలానా చోట ఉన్నాడు, ఇవన్నీ కూడా మీ నమ్మకాల ఆధారంగానే నడుస్తూ ఉన్నాయి. చెప్పాను కదా, ఒక అంతు చిక్కని వ్యాధికి కూడా చేతబడిన లింక్ పెడతారు. ఈ మధ్య చిన్న చిన్న జ్వరాలకు కూడా ఎవడో ఏదో చేశాడని భ్రమి భ్రమిస్తున్నారు. ఇది నిజంగా దౌర్బల్యం కాదా? సిగ్గుచేటు కాదా? ఒక మనిషిగా పుట్టి మనకు వచ్చిన సమస్యని మూలాల్లోకి వెళ్ళి ఛేదించాలి. ఇక వ్యాధులు కొన్ని అంతు చిక్కని వచ్చినప్పుడు మన కర్మాని మనం ఫేస్ చేయాలి, ఇంకా ఎదుర్కోవాలి జీవితాన్ని, అంతే తప్ప ఇలాంటి వాటిని నమ్మి ఉన్నవి అమ్ముకొని దేనికి చెందక ఆఖరికి వ్యధకి గురయ్యి ఒక జన్మని, ఒక విలువైన మానవ జన్మని వృధా చేసుకోవడం అంటే ఎంతటి బాధాకరం. ఎంతటి మహానుభావులకి కూడా నేను ఉదాహరణలు కూడా చెప్తాను. మన రమణ మహర్షి ఉన్నారు అరుణాచలంలో, వారికి కూడా చివరి దశలో క్యాన్సర్ వచ్చింది, పుండు వచ్చింది. రామకృష్ణ పరమహంస ఉన్నారు, వారికి కూడా చివరి దశలో క్యాన్సర్ వచ్చింది. మరి ఇలాంటి మహాత్ములందరికీ ఎవరో చేతబడులు చేసేసారా? కాదు కదా. వారు ఎప్పుడైనా అలాంటి మాటలు చెప్పారా? కానీ కొంతమంది మహాత్ముల దగ్గరికి లేదా స్వాములు గురువుల దగ్గరికి మనల్ని మనల్ని ఏదో చేసేసారు, ఎవరో చేతబడి చేసేసారు అని అంటే మీకు వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చే బదులు మీకేమీ కాదమ్మా ఈ పూజ చేసుకోండి అని చెప్తారు. ఎందుకు అంటే మీరు చెప్పినా వినరు. మీకు ఆ పెద్దలు ఇలాంటివేమీ లేవమ్మా అంటే ఇంకొకరి దగ్గరికి వెళ్ళిపోతారు మీరు. వాడు ఏదో మోసగాడు అనుకోండి, ఇంకా భయంకరమైనటువంటి పనులు మీతో చేయిస్తాడు. కనుక కొంతమంది మహానుభావులు పెద్దలు కూడా ఏం చేస్తారు, అవునా అయిందా ఈ పూజ చేసుకో అని రెమెడీ లాంటివి ఇస్తారు. అంత మాత్రాన అవి ఉన్నట్ట కాదు, అవి ఉన్నాయని నువ్వు నమ్ముతున్నట్లు, నువ్వు నమ్మడం వల్ల అవి ఉన్నాయి. ఇంతకంటే ఎక్కువ చెప్పలేను. ఇక ఈ చేతబడికి క్షుద్ర పూజలకు సంబంధం లేదు. క్షుద్ర పూజలు, క్షుద్రం అంటే హీనమైనదని అర్థం. ఆ చేసేవాడు హీనుడు, ఆ చేసేవాడు దుర్గుణుడు. మనకున్న దేవతలు అమ్మవార్లు వీళ్ళు కాదు. మనలో ఉన్న భావన క్షుద్రమైనప్పుడు మనం చేసే పూజ క్షుద్ర పూజ అవుతుంది. మన దేవీ దేవతలు వాళ్ళేవో తామసికము, వాళ్ళేదో ఇంకేదో, ఈ ఎక్స్ప్లెనేషన్స్లోకి మీరు వెళ్ళారనుకోండి, మన కళ్ళను మనమే పొడుచుకుంటున్నట్లు. ఈ మొత్తం విశ్వం, ఇందులో ఉన్న శక్తులు గణాలు అన్నీ కూడా ఆ ఒకే పరమాత్మ యొక్క అరేంజ్మెంట్స్, ఆయనే అంతా.
ఆయనలో ఒక పార్ట్ క్షుద్రమని, ఒక పార్ట్ తామసికమని అని అనలేం కదా. అంతా ఆయనే. ఆ ఒకటే అన్న భావనతో ఉంటే ఇలాంటి క్షుద్రమైన ఆలోచనలు రావు, అలాంటి పూజలు చేయరు. కనుక ఇక్కడ క్లారిటీ వచ్చిందా? క్షుద్రమైన భావనలతో చేసే పూజల్ని క్షుద్ర పూజలు అంటారు తప్ప క్షుద్ర పూజలు అంటూ సెపరేట్గా ఏమీ లేవు. అవి ఈ మధ్య లేకపోతే ఎప్పటి నుంచో కొంతమంది వ్యాపారస్తులు, దుర్మార్గమైన వ్యాపారస్తులు క్రియేట్ చేసుకుంటారు అప్పటికప్పుడు కొత్త కొత్త కాన్సెప్ట్స్తో. ఈ హోమగుండం ఒకటి పెట్టి దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ వెదజల్లితే అవి వచ్చేటటువంటి రకరకాల కెమికల్ ఎఫెక్ట్స్ లేకపోతే పొగకు మనం కొంచెం తల తిరిగి పడిపోతే మనకేదో వదిలి వెళ్ళిపోయింది అనుకుంటారు కొంతమంది. ఇలా ఈ క్షుద్ర పూజలు డిఫరెంట్ అండి, ఇవి చేతబడి కాదు. మెయిన్ ఈ చేతబడుల కాన్సెప్ట్ మాత్రం వచ్చేసరికి చాలామందికి విశ్వాసం, ఇవి ఉన్నాయి అని నమ్ముతున్నారు. మీరు ఎన్నాళ్ళు నమ్ముతారో అన్నాళ్ళు మీరు బాగుపడనట్లే. మరి కొంతమంది అంటారు భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని, మన హనుమాన్ చాలీసులో ఉంది కదా, మరి ఇవన్నీ ఉన్నాయి కదా, దేవుడు ఉన్నప్పుడు దెయ్యం కూడా ఉందంటే ఇదే మరి వితండవాదం అంటే. దేవుడు లేదా దైవము, భగవంతుడు అనేవాడు సృష్టిని చేసేవాడు, కొంతకాలానికి మళ్ళీ తనలో ఆ సృష్టిని లయం చేసుకునేవాడు. అతడే దైవం, ప్రకృతి. అతడే దెయ్యం అంటే వికృతి. దెయ్యం అంటే నెగిటివ్ కోణంలో తీసుకునేది కాదు, వికృతి ప్రకృతి అంటారు కదా, చిన్నప్పుడు చదువుకున్నాం కదా. వ్యతిరేక పదం కూడా కాదు ఇది, ప్రకృతి వికృతి కలుపుకునేవాడు. ఇక్కడ దెయ్యాలు ఇవన్నీ కూడా సృష్టించుకున్నవే. దేవుడు ఉన్నప్పుడు దెయ్యాలు ఉండవు. మళ్ళీ దెయ్యాలు ఉన్నాయంటే మరి ఇంకా దేవుడు శక్తి ఏమున్నట్టు? కనుక ఈ విషయంలో పగలు రాత్రి లాంటి ఉదాహరణలు తీసుకురాకండి. భగవంతుడు ఒక్కడే ఉన్నాడు, అతనికి ఆపోజిట్ సెక్షన్లో ఇంకేది ఉండదు. దైవం ఉంది, దెయ్యం లేదు. దెయ్యాలు ఉన్నాయనే భావనకి ఎవరైతే గురవుతారో భయానికి గురవుతారు. భయానికి గురైతే మళ్ళీ అదొక చేతబడో ఏ క్షుద్రమో మారుతుంది, క్షుద్ర పూజ కింద మారుతుంది. ఇక భూత ప్రేత శాకిని డాకిని లాంటి పదాలకు రకరకాల మీనింగ్లు ఉన్నాయి. భూతాలు అంటే పంచభూతాలు, జీవులు, ఓకే. వీటిల్లో భూత ప్రేత అంటే తనువు చాలించిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వారికి కొన్ని కోరికల వల్ల, లేకపోతే వారికి కొన్ని సంస్కారాలు జరగకపోవటం వల్ల, లేక ఇక్కడ పితృ కార్యక్రమాలు చేయకపోవడం వల్ల మధ్యలో వారు ఆగిపోతారు అని చెప్పి పెద్దలు కొన్ని చోట్ల చెప్పబడి ఉండడం జరిగింది. అంత మాత్రాన వారేదో మనల్ని చేస్తారని కాదు. మనం మన కర్మల యందు శ్రద్ధగా ఉంటే కనుక ఆటోమేటిక్గా జరగాల్సిన ప్రాసెస్ జరుగుతుంది. పెద్దల పట్ల మర్యాదపూర్వకంగా మెలిగితే ఆటోమేటిక్గా మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేస్తే ఏ నెగిటివ్ ఫోర్స్ కూడా మనల్ని ఏమీ చేయలేదు. అసలు అలాంటివి లేవు, దెయ్యాలు లాంటివి లేవు. ఉన్నది ఒకటే ఆత్మ. ఈ ఆత్మతత్వం గురించి భగవద్గీత చదివిన ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. కానీ మనం ఈ భూతాలు, ప్రేతాలు, శాకినీలు, ఢాకినీలు ఇవి కూడా, వీటికి కూడా మంచి చక్కటి అర్థాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా దుర్గుణాలకు సంబంధించి, లేదా ఏమన్నా సైంటిఫిక్గా చూసుకున్న కొన్ని కొన్ని చెడు వాయువులు, చెడు భావనలకు సంబంధించిన ప్రతీక అర్థాలు అంతే తప్ప వీటిని ఇంకొకలాగా ఊహించుకొని అవి ఇవి ఈ షేపుల్లో ఉంటాయి, ఆ షేపుల్లో ఉంటాయి, ఎవడో వ్యాపారస్తుడు చెప్తాడు అట్లా, ధర్మం పేరిట వ్యాపారస్తులు. కనుక నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే కొన్ని సైంటిఫిక్ వర్డ్స్ రూపంలో చెప్తా. ఇన్ఫ్రా సౌండ్ ఇన్ఫ్రా సౌండ్స్ కొన్ని ఉంటాయి. అంటే ట్వంటీ హెర్ట్జ్ తక్కువ కంటే, ఇంకా చెప్పాలంటే పౌనఃపుణ్యం అంటాం కదా, చాలా తక్కువ పౌనఃపుణ్యం ఉన్నటువంటి ధ్వని తరంగాలు ఇవి మన చెవికి వినిపించవు, కానీ మన చుట్టూతా ఉన్నప్పుడు మనం కొంత వైబ్రేషన్కి గురవుతాం, ఒక డిస్కంఫర్ట్కి గురవుతాం అన్నమాట. అటువంటివి ఉన్నప్పుడు మనకు కలిగే భావన కూడా ఎవరో ఏదో దెయ్యము అనుకుంటాం, కానీ కాదు. కార్బన్ మోనాక్సైడ్ లాంటి విషవాయువులు ఉంటాయి కదా, అవి క్రియేట్ చేసే పాయిజనింగ్ కూడా మన మైండ్పై ప్రభావం చూపిస్తుంది. ఇవి కంటికి కనిపించు, వాసన కూడా కలిగి ఉండని కొన్ని వాయువులు ఉంటాయి, ఏమీ ఉండదు, కానీ సంథింగ్ is going on, మనకేదో చెడు జరుగుతోంది. మైకము, తల తిరగడము, లేకపోతే భ్రమలు, ఇవి అదృశ్య శక్తులు వచ్చేస్తున్నాయి, మనల్ని ఏవో చేస్తున్నాయి. శరీరంలో సోడియం లెవెల్ పడిపోయినా కూడా మనకు అలాంటి మెంటాలిటీ వస్తుంది. ఇదంతా కూడా మనం కాస్త శాస్త్రీయంగా ఆలోచించాలి కదా. ఇక పారడోలియా, దీని ప్రొనౌన్సియేషన్ అటు ఇటుగా ఉండవచ్చు. దీని అర్థం ఏంటంటే ఏమన్నా కొన్ని ముఖాలు అస్పష్టంగా కనిపిస్తాయి అన్నమాట, ఏవో కనిపిస్తున్నట్టు భావన వస్తుంది. ఇది కూడా మెదడు ఊహించడం వల్ల వస్తుంది. ఇది పెర్ఫెక్ట్గా ఇది కనుక ఉంటే ప్రాణాయామము, ధ్యానము ఇత్యాది మనకు పూర్వీకులు చెప్పినటువంటి కొన్ని కొన్ని యోగా ఆసనాలు ఇవి గనక చక్కగా మనం పాటిస్తే ఈ మెదడుకు సంబంధించిన ఎలాంటి దిగ్భ్రమలు మనకు రావు. వాటి వల్లనే మొత్తం ఈ మదర్ బోర్డులోనే ఉంది. ఇక్కడ ఫెయిల్ అవుతున్నాం మనం, ఇక్కడ విపరీతమైన వికారాలకు గురవటం వల్ల వస్తుంది. మనం తినే ఆహారం వల్ల, పీల్చే గాలి వల్ల, కలిసే మనుషుల వల్ల, వీళ్ళందరూ క్రియేట్ చేసేటటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఇవన్నీ కూడా. అంత మాత్రాన అవేవో చేతబడులు, క్షుద్ర పూజలు అనుకుంటే ఎలా చెప్పండి. వీటితో పాటుగా మరికొన్ని కూడా ఉన్నాయి. అవేంటి అంటే నోసిబో ఎఫెక్ట్ అంటారు. ఏదో చెడు జరగబోతోంది అని ముందుగానే ఊహించుకోవడం, ఏదో చెడు జరగబోతుంది, దాన్ని నోసిబో ఎఫెక్ట్ అని అంటారు. ఇక రెండవది వచ్చేసి మాస్ హిస్టీరియా. మీలో చాలామంది వినే ఉంటారు. అంటే ఒకరి భయం మరొకరు అనమాట. ఒక వ్యక్తి ఏదో చెప్తాడు, మా ఊర్లో ఇలా జరిగింది, మా వాడలో ఇలా జరిగిందని. అది విని అవునా ఇలా జరిగిందా అంటే నాకు కూడా అలా జరుగుతుందా, జరిగిపోతుందా, జరిగిపోయింది, అయిపోయింది, గంగ చంద్రముఖిలా మారినట్లుగా అయిపోద్ది అనమాట. ఇక సైకోసోమాటిక్ డిజార్డర్స్ అని కొన్ని ఉంటాయి. అంటే మానసిక ఒత్తిడికి గురై ఆ మానసిక ఒత్తిడి వల్ల శారీరక రుగ్మతలకు కూడా లోనవుతాం. ఇవన్నీ కూడా మనం క్రియేట్ చేసుకుంటున్న ప్రాబ్లమ్స్. వీటికి గురైనప్పుడు ఈ కలియుగంలో, ఈ ఈ పొల్యూషన్లో, ఈ పొల్యూటెడ్ పీపుల్ మధ్య ఎవరి దగ్గరకో వెళ్తాం, ఏ బాబా దగ్గరకో, ఏ దొంగ స్వామీజీ దగ్గరకు వెళ్తాం, వాడు పిండుడు గ్యారంటీ. ఇంకొకటి ఉంది కాగ్నిటివ్ బయాసిస్ అని. అంటే వీళ్ళు ఇంకా డేంజర్ అనమాట. వీళ్ళు అంటే ఈ పరిస్థితుల్లోకి నేను రావచ్చు, మీరు రావచ్చు, కనుక దయచేసి ఇలాంటి వాటి పట్ల అవగాహన పెంచుకుంటే ఈ మెదడు అవన్నీ కూడా నిక్షిప్తం చేసుకొని ఆయా సందర్భాలు వచ్చినప్పుడు మనల్ని అప్రమత్తం చేస్తుంది. ఆ ఉద్దేశంతో చెప్తున్నా. ఈ కాగ్నిటివ్ బయాసిస్ అంటే ఉదాహరణకి వీటి చేతబడులు ఉన్నాయని నమ్ముతున్నాడు, వాడికి కొన్ని ఉదాహరణలు కూడా నమ్మిస్తున్నాయి. ఆ నమ్మకాల్ని బలపరచడానికి ఇంకొన్ని ఉదాహరణలు, ఇంకొన్ని ఉదాహరణలు, అర్థమైందా? సో ఇంక ఇది ఒక పీక్స్ లెవెల్ ఆఫ్ అనమాట. వాడి నమ్మకాన్ని బలపరిచేటటువంటి నమ్మకాల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలాంటి వాటిని పెట్టుకొని ఇంకా వాడి బ్రెయిన్ పాడు చేసుకుంటాడు. ఇంక వాడిని ఎవడు కాపాడగలడు?
ఈ మాటున ఇలాంటివి ఉన్నాయని చెప్పేసి, చేతబడులు క్షుద్ర పూజలు ఉన్నాయని చెప్పేసి మనకెంతో విలువైనటువంటి శక్తులు, సాత్విక శక్తులు ఇవి. సాత్విక శక్తులు అంటే ఏంటి? మనకి అనుగ్రహించేటటువంటి అమ్మవారి యొక్క విభిన్న రూపాలు, దశమహావిద్యలు కావచ్చు, అమ్మవారి అనేక రూపాలు, వారాహి, ప్రత్యంగిర, వీటన్నింటి మీద దుష్ప్రచారం నడుస్తుంది. వీటితో ఏం చేస్తున్నారంటే క్షుద్ర పూజలు చేస్తున్నారంట. వీటితో ఏం చేస్తున్నారంటే చేతబడులు చేస్తున్నారు. వాళ్ళకి ఏం పని లేదు, మరి మన అమ్మవారికి ఏం పని లేదు. అమ్మవారి యొక్క అనేక రూపాలే కదా ఇవన్నీ. ఆ తల్లిని మొక్కితే చాలు కదా, ఏ తల్లిని మొక్కినా ఒకటే కదా. అయినా సరే అమ్మవారికి ఇంకే పని పాట లేనట్లుగా కొంతమంది ఆ విధమైనటువంటి పూజల పేరిట జనాల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఎంతటి పాపమండి అది. నీలో ఉన్న క్షుద్రమైన ఆలోచనలతో నీవు పూజలు చేస్తే అది క్షుద్ర పూజ అవుతుంది. దానికి నువ్వు ఏ పేరు వారాహిమాతను పెట్టుకుంటే వారాహిమాత క్షుద్రదేవత కాదు, ప్రత్యంగిరామాత క్షుద్రదేవత కాదు. నువ్వు క్షుద్రుడివి, నువ్వు నీచుడివి. నువ్వు చేస్తున్న పూజ అమ్మవారిని పెట్టుకునంట శత్రు సంహార యజ్ఞం చేస్తారంట. లేకపోతే ప్రత్యంగిరామాతను పెట్టుకుని పూజిస్తే అంటే ఎవడన్నా శత్రువు, అరే నీకు నువ్వే శత్రువు, నీ ఆలోచనలో నీకు శత్రువు, ముందు నువ్వు పోతావు. ఎవడన్నా పోవాలని చేస్తే శత్రువు ముందు నీకు నువ్వే శత్రువు కాబట్టి నువ్వు పోతావు. అలాగే సృష్టి ధర్మం ఒకటి ఉంటుంది. ధర్మం ఎవడి నాశనాన్నో కోరి నువ్వు పూజలు చేస్తే దయగల తల్లి ఊరుకుంటుందా? నిన్నే మారుస్తుంది, లేదా ఏ మారుస్తుంది, లేదా విపరీత పోకడలకు పోతే నిన్నే లేకుండా చేస్తుంది. అసలు అమ్మవారు అలాంటి వాటికి స్పందించదు. ఇది సశాస్త్రీయం ఇది. ఇక భగవద్గీత విషయానికి వద్దాం. భగవద్గీత ప్రమాణంగా మనం ఈ విషయాల్ని ప్రతిపాదించవచ్చు. ఎలా అంటే భగవద్గీత అధ్యాయం రెండు శ్లోకం మూడు, ఇందులో ఏముంది? క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్ యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం. మరొకసారి చెప్తున్నా, క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. క్లైబ్యం మాస్మగమః పార్థ, నీలో ఉన్నటువంటి ఆ పౌరుషహీనత్వం ఏదైతే ఉందో దానికి నీవు లోను కావద్దు, లొంగిపోవద్దు. పార్థ అర్జున చెబుతున్నా నీకు ఇది అర్థం చేసుకో. నైతత్ ఉపపద్యతే నా ఏతత్ ఉపపద్యతే, నీకు ఇది తగదు, ఇది కాదు, నీకు ఇది తగదు. ఏంటది? క్లైబ్యం, పౌరుషహీనత్వం. అంటే నిన్ను నువ్వు నమ్మాలి. నీ ఆత్మన్యూనత భావానికి నువ్వు గురైతే, నీ ఆత్మవిశ్వాసం నువ్వు కోల్పోతే ఇంకెందుకు నీ బతుకు? కనుక అక్కడ అర్జునుడికి చెప్తున్నాడా, మనకు చెప్తున్నాడా కృష్ణుడు? పరమాత్మ మనకు చెప్తున్నాడు. క్లైబ్యం ఆస్మగమః పార్థ నా ఏతత్ ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం. క్షుద్రమైన అంటే చెప్పాను కదా, హీనమైన బలహీనమైన ఆ హృదయాన్ని వదిలిపెట్టి, త్యక్త్వా అంటే వదిలిపెట్టి, ఉత్తిష్ట పరంతప లెమ్ము, లేచి నిలబడు, ఫైట్ చేయి నీ జీవితంలో. పరంతప శత్రువులను జయించగలిగేవాడా, శత్రువును జయించినవాడా అని చెప్తున్నాడు.
ఇది కాదా భగవద్గీత మనకు ప్రమాణం కాదా? ఈ క్షుద్రాలు గిద్రాలు ఏమీ లేవు, అది నీలో ఉన్నదే అని. ఇంకొక శ్లోకం చూద్దాం. ఇంకో శ్లోకం భగవద్గీత అధ్యాయం ఆరు శ్లోకం ఐదు. ఇందులో చాలా క్లియర్గా ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. ఉద్ధరేత్ అంటున్నాడు, ఉద్ధరించుకోండి, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోండి. దేని ద్వారా? మనస్సు ద్వారా. ఇది కదా నియంత్రణలో లేకపోవడం వల్ల మనకి సమస్యలు వస్తున్నాయి. మనస్సు ద్వారా ఉద్ధరించుకొనుము నిన్ను నువ్వే, ఆత్మానం నిన్ను నువ్వే. అంతేగాని అదే మనస్సు ద్వారా నిన్ను నువ్వు అవసాదయేత్ పతనం చేసుకోకూడదు అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. అంతేకాకుండా ఏం చెప్తున్నాడు? ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. మనకి మనమే మిత్రులము, మనకి మనమే శత్రువులము. ఉద్ధరేత్ ఉద్ధరించుకునుము, నీ మనస్సు ద్వారా నిన్ను నువ్వు ఉద్ధరించుకో, నీకు నువ్వే శత్రువుగాకు, నీకు నువ్వే మిత్రువుగా అని చెప్తున్నాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. ఇంతకంటే ఇంకేం కావాలండి? ఇలా కాకుండా లేదు మాకు చేతబడులు ఎవడో చేస్తున్నాడు, మేము క్షుద్ర పూజలు చేసి మా శత్రువుల్ని సంహరించేస్తాము అంటే మీ అంత మూర్ఖులు అసలు మీరు సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళే కాదు. మీరు అజ్ఞానులు అంతే, మిమ్మల్ని ఏమీ చేయలేరు. మిమ్మల్ని దోచుకునేవాడు ఎలాగో ఉంటాడు, వాడి దగ్గరికి వెళ్ళి సర్వం సమర్పించుకోండి. మరొక అవేర్నెస్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.